Welcome to Pragathi News. బీహార్‌లో నిరుద్యోగులను కర్రలతో దారుణంగా కొట్టిన పోలీసులు. బెయిలీ రోడ్డులోని కమిషన్ కార్యాలయం వద్ద ఎనిమిది రోజులుగా నిరాహార దీక్ష చేస్తున్న డెబ్బైవ బీపీఎస్సీ అభ్యర్థులపై లాఠీ చార్జ్ చేసిన పోలీసులు కర్రలతో దారుణంగా కొట్టడంతో చాలా మంది అభ్యర్థులకు గాయాలు.
हाथ जोड़े हुए हैं और और अब संख्या ज्यादा है, संख्या जो पुलिस प्रशासन समझा रही है। और ये लाठीचार्ज और लाठीचार्ज और लाठीचार्ज। रोहित सर को देखिए।
ये लाइव आपको दिखा सकते हैं।
P R water proofing. మీ ఇంటి స్లాబ్ వాటర్ లీక్ అవుతుందా? బాత్రూమ్ వాటర్ లీక్ అవుతుందా? వాటర్ ట్యాంక్ లీక్ అవుతుందా? స్లాబ్ లీకేజ్ ఎక్కువగా ఉందా? అయితే పరిష్కారం మా దగ్గర ఉంది. పిఆర్ వాటర్ ప్రూఫింగ్ గత పది సంవత్సరాలుగా హైదరాబాద్ వంటి మహానగరాల్లో అపార అనుభవం గడించి ఇప్పుడు మన గూడూరులో ప్రారంభించారు. మరిన్ని వివరాలకు proprietor Dayasagar Reddy, P R water proofing, Sanath Nagar, Gudur.